పేరుతో పాటు కులం గోత్రం కూడా గుడికెళ్ళినప్పుడు అర్చన్ చేయించేవాడు లేకపోతే బాబాయ్ ఐఎమ్ సో అండ్ సో వాట్ డ్యూ డూ హౌ డూ డూ లెట్స్ అంటే ఇప్పుడు చూడు కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్ రా వైజాగ్ లో కామన్ గా టైం స్పెండ్ చేసే ప్లేస్లన్నీ మనకంటే ఎక్కువ ఎవరు తిరుగుండరు అలాంటిది మనకు కూడా ఎక్కడ తగలేదంటే డెఫినెట్గా వచ్చిన వైరల్ ఫీవర్ కి రీజన్ మాత్రం వైజాగ్ అమ్మ అయితే కాదు ఏంటి రసాయి కదా బాబాయ్ అయినా జరిగింది ఏదో యాక్సిడెంట్ అన్నట్టు కాకుండా తన వల్ల నీకేదో నేషనల్ అవార్డు వచ్చినట్టు మూడు రోజులు నుంచి అమ్మాయి గురించి మాడుతున్నావు అంటే నీకేదో అయిందిరా సరేరా ఇక్కడ నుంచి తన గురించి మాట్లాడటం మానేస్తా ఓకేనా కదా సేమ్ టు సేమ్ నాకు ఇలాగే అనిపిస్తుందిరా ప్రతి రోజు పొద్దున్న లేవగానే ఇవాళ నుంచి మందు మానేద్దాం అనుకుంటా అవుతుందా సాయంత్రం ఆ రావడం ఆలస్యం బాటలు ఎత్తుకుంటే వెళ్ళిపోట్లా ఇది అంతే హాయ్ నాది అది తనేనా ఇందాకే కదా రా అమ్మాయి గుర్చి మాట్లాడని అన్నాడు అది మంతోనా డాల్డా తంతో కాదు ఓ ఎలా ఉంది ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి మూడు రోజుల నుంచి అసలు నిద్ర లేదు ఒకటే ఆలోచన ఏంటి అదే చేనుపు ఎప్పుడు తగ్గుద్దా అని జస్ట్ మార్నింగ్ నుంచి ఫీలింగ్ కట్ట ఓకే అనుకో మళ్ళీ కలుస్తా అని నేను మాత్రం అనుకుంటునే ఉన్నాను కలిస్తే బాగుంటుంది అదే నేను బానే ఉన్నాను తెలిస్తే డాక్టర్ ఫీల్ బెటర్ కదా అని ఐస్ క్రీమ్ ప్రియా నువ్వు తినిపిస్తుంటే కరుగుతుంది కప్పులు ఐస్ క్రీమ్ కాదు నా గుండె ఐ లవ్ యు ప్రియా ఐ లవ్ యు డార్లింగ్ ఐ లవ్ యు టూ మచ్ ఎలా రా తెల్లగా ఉంటే సరిపోదు బ్రదర్ టాలెంట్ ఉండాలి ఏయ్ ఏయ్ ఆర్డర్ సార్ అలా బెల్జిన్ డార్క్ చాక్లెట్ సార్ పైన కొంచెం నప్సోను చాక్లెట్ చాక్స్ట్ ఓకే సార్ పయో ఏదోటి చెప్పేయండి మీకే ఇష్టం నాకేం తెలుసుకోవచ్చు కాకినాడ చూస్తుంటే పర్లేదు అంటే చుట్టూ గడ్డం చూడగానే అర్థమైంది మంచి మార్క్స్తో పాస్ అయ్యి ఉద్యోగానికి వెళ్ళే రకం అయితే కాదు ఇంకేదో అయి ఉంటుందని బట్ ఇలా గిటార్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా అంటే నాకు ప్లే చేసి బాగా నీదే నా ప్రాణం నా ప్యాషన్ నా ఫ్యూచర్ నేను అనగానే రేపు నా ఫ్యూచర్ ఏదైనా దీన్ని మాత్రం ఇట్లా అంటే మీరు మీరు అనుకునే పెద్దోళ్ళం కాదు అలాగ నువ్వు నీకు అని పిలిచుకునేంత పెద్ద పరిచయం లేదు సో మహా అని పిలిచితే బెటర్గా ఉంటుంది అనిపించింది పైగా మంచి పేరు మహా నీకు మ్యూజిక్ కంటెస్ట్మా ఎక్స్క్యూజ్ మీ పట్టేసుకో చెప్పాను స్ట్రాబెరీ సారీ మ్యామ్ పై మిస్టేక్ ఇట్స్ ఓకే తమ్ముడు ఒక తీసుకెళ్ళి తను ఏం అడిగిందో అది పట్టరా అర్థమైనా చెప్పానా ఓకే సార్ ఏంటి ఆడన ప్రసాదం పెడుతున్నాడు అండి పెట్టింది నేటానికి ఇష్టం లేనప్పుడు ఎందుకు అడ్జస్ట్ అవటం ఐఎమ్ సారీ నాకు అనిపించింది ఏదో ఇట్స్ ఓకే అడ్జస్ట్ అవడం అలవాటు అయినప్పుడు ఇష్టాల గురించి ఆలోచించడం అనవసరం ఎందుకో తెలియదు చిన్నప్పటి నుంచి పిచ్చి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అనే మాట చాలా చిన్నది అవుతుంది వితౌట్ మ్యూజిక్ మై డేల్ బి మిస్టేక్ నచ్చిన ప్రపంచంలో బతకాలని ప్రపంచంలో చాలా మందికి ఉంటుంది బట్ అదృష్టం దేనికైనా ఉండాలి ఇంజక్షన్ చేయించుకున్నారా కేజీహెచ్ ఎనీ టైం రేపు ఫ్రీగా ఉన్నప్పుడు ఓకే ఏం కాదులే తగ్గిపోతులేమైంది టీ తీసుకెళ్తుంటే కాలు స్లిప్ పై కింద పడ్డానక్క గ్లాసులు పైల పోయాయి ఓనర్కి కోపం వచ్చింది వేడి నీళ్ళు తీసుకొని కాలు మీద పోసిస్తాడక్క త్వరలోనే రాస్తే పోతుందన్నానక్క మా అమ్మే ఏం లేదు అక్క తొందరగా కట్టక్క అరగంటలో అక్కడ లేకపోతే వంద చంపేస్తాడు రెండు రోజుల దాకా ఎక్కడికి కదలకూడదు రెండు రోజుల అంతే అక్క ఓనర్ అమ్మా ఓనర్ అమ్మా ప్లీజ్ భయం వస్తుందమ్మా ప్లీజ్ అమ్మా మాట్లాడమ్మా అలా అన్న స్పీకర్ ఆన్ చేయాలి హలో పిల్లలున్నారా అండి ఇందులో ఒక మాన్పించేసి మీ దగ్గర పనులు పెట్టుకోండి రేపటి నుంచి మీ అబ్బాయి పనులు కాకుండా బళ్ళలోకి వెళ్తే ఇలా భయపెడాల్సిన అవసరం ఉండదు కదండి వద్దన్న ప్లీజ్ ఓనర్ వారానికి ఒక్కసారే కొడతాడు కానీ టీచర్ రోజుకి ఒక్కసారైనా కొడుతుందంటగా మా అమ్మ చెప్పింది స్కూల్ స్కూల్ అని కాల్ చేస్తుంటాలో చెప్పాను బాబు తప్పలేదు కొట్టదని చెప్తాను లేరా బాగా చదువుకుంటావా చదువుకుంటానన్నా నెక్స్ట్ వీక్ జాయిన్ అవుతాడు ఫార్మాలిటీస్ ఏంటంటే దగ్గర చూసుకోండి థాంక్యూ హే ఇక్కడ ఉన్నావా ఉషా నా ఫ్రెండ్ అభి హై గిటార్ పార్టీగా గెట్ ఆఫ్ చూస్తానే అర్థం అవుతుంది మహా రేపు సండే వాట్ ప్లాన్స్ ఓ రేపు సండేనా అది బాస్ తనదో ప్రపంచం లేండి పార్టీస్ ఏమన్నా ఉంటే చెప్పండి పరిచయం లేకపోయినా పర్లేదు అక్కడికి వచ్చి చేసుకుంటా పార్టీస్ పెద్ద అలవాట్లేదండి అవునా మరి ఫ్రీడమ్ లో ఏం చేస్తుంటారు

ఇలా కూడా ఎవరైనా పరిచయం చేస్తారా అవును ఏంటి మ్యూజిక్ మార్కేనా వాళ్ళకా యా వన్ ఇయర్ సింగింగ్ నేర్చుకున్నాను గీతా సుబ్రహ్మణ్యం గారి దగ్గర ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా పబ్లిక్ ఈ పార్టీలుకి వెళ్ళామని చూశాను కానీ ఇలా సింగింగ్ నేర్చుకోవడానికి వెళ్ళామని ఫస్ట్ టైం నేనే చూస్తున్నాం యు మాట్స్ సైన్ ఇట్స్ కి పర్లేదు ఫయల్దేరుతాను టైం అయింది ప్లీజ్ చాలా బాగుంది అక్కడే ఉండిపోదాం అన్నంతగా నచ్చేసింది ఆ ప్లీజ్ ఇక నుంచి వీలున్నప్పుడు కాదు వీలు చేసుకుని మరి వెళ్దాం అనిపిస్తోంది హలో డా హలో నేనే చేద్దాం అనుకున్నా రా బిజీగా ఉంటామని చేయలేదు బిజీగా ఉంటా అని చేయలేదా లేక నువ్వు బిజీగా ఉంటు ఎవర్రా అమ్మాయి ఓ ఎవరో సాయి గారు చెప్పారా ఫ్రెండేలే బాబాయ్ అడుగుతుంది ఫ్రెండే బాబాయ్ రేయ్ నిజంగా ఏం లేదురా ఏమైనా ఉంటే ముందు నీకేగా చెప్తాను సర్లే అంతా ఓకే అక్కడ అంతా పక్కారా కాకపోతే నువ్వు లేవుగా పక్క ఇంట్లో ఉన్నట్టుంది ఈ టైం చెప్పిరాదు కదా పర్లేదు చెప్పేయండి డాడీ కాల్ చేశారు రేపు వస్తున్నారంట ఇలా జరిగిందని తెలిస్తే పెండిని కాకినాడ తీసుకెళ్ళిపోతారు చాలా టెన్షన్గా ఉంది నాకేం అర్థం కావట్లేదు అవి అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వు ఏం చెప్పినా నాకు అర్థం కావట్లేదు మా ఓ సారీ మా డాడీకి అంటే చాలా ఇష్టం అసలు ఇది కారంటే నమ్మటమే చాలా కష్టం అంటే బాగా ఓల్డ్ మోడల్ కదా పైగా డాడీకి జాబ్ రాగానే కొన్ని ఫస్ట్ కార్ ఇది మీ డాడీ కొంటమే కాదు ఈ కంపెనీ అడమ్మ ఫస్ట్ కార్ కూడా ఇదే ఉంటుంది ప్లీజ్ అవి దీన్ని ఇలా చూస్తే డాడీ తట్టుకోలేరు ఏదో చేయి ఏంటి చేసేది దీని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇమేజెస్ దొరుకుతాయో కానీ స్పేర్ అయితే ఎక్కడ దొరకవు లైట్ తీసుకో ఏం చేయలేదు చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు ఏం చేయలేవు అంటే ఎలా కంగారు పడకండి సిస్టర్ ఇక్కడ కాన్సెప్ట్ వేరు ప్లీజ్ ఓకే అయినా ఎవరు రమ్మన్నారు నిన్ను కరెక్ట్గా ఆ టైంకి ఎదురుగా నీ వల్ల ఇలా జరిగింది నా వల్ల ఇంకొకటి బాగుంది డిజైన్ స్పైడర్ బ్రోకన్ అసలు ఎలా తిరుగుతున్నాం ఈ బండ్లో ట్రంక్ అండ్ డ్రైవింగ్ అనే డేంజర్ తెలుసా ఇది అయితే ఏ ప్రాబ్లం ఇంటీరియర్ కండిషన్ ఆసమ్ కారా నేనా <experiences> <gutudo filtrate>